Nine T V Telugu digital news కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా మైలవరం ఏసీపీగా సుంకర మురళీమోహన్ బాధ్యతలు తీసుకున్న నాటి నుండి లా అండ్ ఆర్డర్ ను తనదైన శైలిలో పర్యవేక్షణ చేస్తూ జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మైలవరం, తిరువూరు నియోజకవర్గాలలో శాంతి భద్రతలను అందిస్తూ ఫ్రెండ్లీ పోలీసింగ్ ను కొనసాగిస్తూ యువతపై ప్రత్యేక దృష్టిని సారిస్తూ ప్రజాక్షేత్రంలో ప్రశంసలను అందుకుంటున్న మైలవరం ఏసీపీ సుంకర మురళీమోహన్ తో nine T V senior journalist Peddavarapu Satyanarayana face to face.
A C P గారికి డైరెక్ట్గా బాధితుడు ఫోన్ చేసే అవకాశం ఉందంటారా?
వస్తున్నారు కదా మరి, అందుకని అందుకోసం కదా నా ఫోన్ నెంబర్ వాళ్ళ దగ్గర వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు, మళ్ళీ రిక్వెస్ట్ చేసుకుంటూ ఉంటారు ఎవరైనా.
సార్, ఇప్పుడు మనకు శాసన వ్యవస్థ, కార్యనిర్వహణ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, ఈ ఈ మూడింటిలో రాజకీయ ఒత్తిడికి అతీతంగా, రాగద్వేషాలకు అతీతంగా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేయాల్సిన ఎక్కువ బాధ్యతగా పోలీస్ శాఖ ఉంది. ఈ పరిస్థితిలో ఎటువంటి నిష్పక్షపాతం లేకుండా ప్రజలకి పోలీస్ శాఖ అందుబాటులో ఉంది, మేము అందుబాటులో ఉన్నాం అనే విషయాన్ని సార్ చెప్పగలరా?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా ప్రజల కోసం మేము ఉన్నాం. ఆ విషయంలో దాంట్లో రాజీ లేదు. ప్రజలకు పని సర్వీస్ సర్వీస్ చేయడానికి ఉన్నాం, దాంట్లోనే మాకు తృప్తి ఉంది, ఇది దేంట్లో తృప్తి లేదు. సర్వీస్ చేయడానికి మనం ఖచ్చితంగా అది మాత్రం నేను గుండె మీద చేసి చెప్పగలుగుతాను
అదే విషయాన్ని మీరు స్పష్టంగా చెప్పగలుగుతారు ఎటువంటి ఇది లేకుండా.
చెప్పగలుగుతాను.
పోలీస్ వ్యవస్థపై రాజకీయ ఒత్తిడి ఉండవచ్చా అంటే మీ అనుభవంలో ఏం చెప్తారు?
ఆ ఒత్తిడి అని అంటే మీరు దాన్ని ఒత్తిడి అని అనొద్దు. ఇప్పుడు నా ఎవరు ఎవరైనా
అసలు రాజకీయ ఒత్తిడి పోలీస్ శాఖ మీద లేదంటారా?
రాజకీయ దాన్ని మీరు ఒత్తిడి అని వద్దు, దాన్ని అదే దాన్ని చెప్తున్నాను.
ఏ విధంగా
ఇప్పుడు ఎవరైనా పిటిషనర్స్ ఉన్నారు, వాళ్ళకి అందుబాటులో ఎవరో వాళ్ళకి తెలుసున్న నాయకుడి దగ్గరికి వెళ్తే వాళ్ళు ఫోన్ చేయొచ్చు, విషయం ఇలా మా వాడికి ఇది ప్రాబ్లం వచ్చింది అని పంపించవచ్చు. అది అది ఇన్ఫార్మ్ చేస్తారు, అది ఇన్ఫార్మ్ చేస్తాం. దాంట్లో చట్టబద్ధంగానే ఏదైతే చట్టం ప్రకారం మనం చర్య తీసుకొని తీసుకుంటాం. ఒత్తిడి ఏమి ఉండదండి. ఒత్తిడి ఎవరు ఒత్తిడి పెట్టి మనం చేయకూడదు పని చేయించరు, అటువంటిది అది కరెక్ట్ కాదు.
రాజకీయాల నుంచి ఒకవేళ ఫోన్ వచ్చినా
ఫోన్ వస్తే ఇప్పుడు ఎవరైనా ఇది ప్రజాస్వామ్యం అండి, ఇది ఎవరైనా నాయకుల దగ్గరికి వెళ్తారు, వెళ్ళొచ్చు, వెళ్తారు. వెళ్ళిన తర్వాత మా ఇలా మాకు తెలిసిన వాళ్ళు వచ్చారని విషయం ఇది మీ దగ్గర పంపిస్తామని చెప్తారు, తప్పని ఉండదు. అది పోలీస్ డిపార్ట్మెంట్ కదా, అన్ని డిపార్ట్మెంట్కి చెప్తారు, అది చేయడానికి ఏముంది. అందుకని చట్ట వ్యతిరేకంగా ఎవరు చేయమని చెప్పరు కదా.
అటువంటి ప్రభావం అనేది ఏమీ లేదు, రాజకీయంగా ఎటువంటి ప్రభావం లేదు.
అటువంటిది లేదండి ఇక్కడ మైలవరంలో. మైలవరంలో అటువంటి మైలవరంలో చక్కటి సాంప్రదాయం ఉంది, ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు మనకు తిరువూరు, మైలవరం నియోజకవర్గ ప్రజలకు కానీ, మామూలుగా యువతకు కానీ, మరి ఉద్యోగస్తులు కానీ, లేకుంటే ఈ క్రైమ్ ద్వారా కొంతమంది ఇదయ్యే వాళ్ళకి కానీ, లేకుంటే అక్రమ వ్యాపారాలు, ఇల్లీగల్ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ మీ నుండి ఏ విధమైన ఏం చెప్తారు అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఒకటి చెప్తాను, నేనైతే మాత్రం ఒకటి చెప్తాను. ఏ విధంగా ఇల్లీగల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసినా జీవితాలు పాడే పాడైపోతాయి. కేసు ఒక కేసు ఒకసారి కేసులో ఇన్వాల్వ్ అవుతాయి మీరు. ఇప్పుడు పోక్సో చట్టాలన్నీ కూడా చాలా ఉన్నాయి. పోక్సో దాంట్లో ఏమైనా ఇన్వాల్వ్ అవుతాయి, పోక్సో కేసులో ఇన్వాల్వ్ అవుతాయి ఇరవై సంవత్సరాల వరకు కన్విక్షన్ కూడా వస్తుంది ఖచ్చితంగా. తెలుసో తెలియక వయసు వాళ్ళ ప్రభావం పొరపాటు చేస్తుంది జరిగింది. దానివల్ల రిపోర్ట్ ఇచ్చి కేసు కట్టితే మళ్ళీ దానివల్ల మీ భవిష్యత్తు పాడవుతుంది. అలాగే ఈ ఆటల టైంలో ఒకరి వల్ల ఒకరు ఫ్రెండ్షిప్ వాళ్ళు చేసుకుని ఈ గంజాయికి అలవాటు పడితే గంజాయి కేసులు ఇన్వాల్వ్ అవుతాయి, దానివల్ల కూడా భవిష్యత్తు పాడవుతుంది. బైక్ ప్రమాదం వల్ల స్పీడ్గా వెళ్తున్నారు ముగ్గురు నలుగురు పిల్లలు, ముగ్గురు పిల్లలు ఎక్కి ఇద్దరు పిల్లలు ఎక్కి జరగదు ఏదైనా జరిగితే మిమ్మల్ని అనుకునే కుటుంబం ఉంది, మీ పేరెంట్స్కి మీరు గుడ్డి బాధ కలిగించిన వాళ్ళు అవుతారు. అందుకోసం ట్రాఫిక్ రూల్స్ పాటించాలి తప్ప కంపల్సరీ హెల్మెట్ వాడాలి. హెల్మెట్ ఏదైనా ప్రమాదం జరిగిన హెల్మెట్ మనకు రక్షిస్తూ ఉంటుంది. అన్ని వేలు పెట్టి లక్ష లక్ష యాభై వేలు పెట్టి బండి కొంటున్నాం, ఐదు వందలు పెట్టి హెల్మెట్ కొనుక్కోలేకపోతున్నాం. అది అలవాటు చేసుకోవాలి. జిట్టు పాడైపోతుంది, లక్షలు కనపడుతుంది మనకి. అది కాదు. అలాగే ఆడపిల్లలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు రోజులు వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా విషయం ఉంటే ఇమీడియట్గా పేరెంట్స్కి చెప్పాలి, టీచర్కి చెప్పాలి, పోలీస్ పోలీస్ స్టేషన్ కూడా పేరెంట్స్ తల్లిదండ్రులు కూడా ఏదైనా ఉండే విషయం ఉంటే పోలీసుల దృష్టికి తీసుకురావాలి ఖచ్చితంగా. అలా ఉన్నప్పుడే సమాజం కొద్దిగా ప్రశాంతంగా ఉంటుంది.
తిరువూరు మైలవరం నియోజకవర్గాల్లో బాగా పేరు పొందిన కాలేజీలు ఉన్నాయి. ఈవ్ టీజింగ్ లాంటిది ఏదన్నా ఉందంటారా?
ఆల్రెడీ ఉన్నాయి. ఈవ్టీజింగ్ లేకుండా అయితే మాత్రం లేదు, లేదని మాత్రం నేను చెప్పట్లేదు. ఆల్రెడీ మా మేము ఈ వెహికల్స్ ఉన్నాయి కదా, మా యాంటీ ఈవ్టీజింగ్ వెహికల్స్ ఉన్నాయి. ఆ వెహికల్స్ మా ఉమెన్ స్టాఫ్ కూడా ప్రతి కాలేజ్ దగ్గర మామూలు మా ఫీల్డ్ వాటిలో కూడా చూస్తున్నారు. ఈవ్టీజర్స్ ఐడెంటిఫై చేస్తున్నాం, వాళ్ళ మీద ఫస్ట్ కౌన్సిలింగ్ ఇస్తున్నాం, వార్నింగ్ ఇస్తున్నాం, వాళ్ళ పేరెంట్స్ దగ్గర కౌన్సిలింగ్ ఇస్తున్నాం, మరి మితి మీరితే కేసులు కూడా కడుతున్నాం.
మొత్తం యాజమాన్యంతో కూడా
నా యజమానితో మీటింగ్స్ పెట్టామండి ఆల్రెడీ, నెంబర్ ఆఫ్ మీటింగ్స్ పెట్టాం, మధ్యలో నెంబర్ ఆఫ్ మీటింగ్స్ పెట్టాము.
మొత్తం వాళ్ళకి ఒక అవగాహన కల్పించడంలో ఏసీపీ గారు ముందున్నారు.
అవగాహన సదస్సులు పెట్టాము, పెట్టాము కానీ పెట్టాము మొత్తం స్టాఫ్ మొత్తం, నేనే కాదు కదా మొత్తం.
ధన్యవాదాలు sir.
Thank you.
ఇదే పరిస్థితి. యువత విషయంలోనే మనం ఇంటర్వ్యూని ఎక్కువగా ఫోకస్ చేసాం. యువత మాదక ద్రవ్యాల విషయంలో కావచ్చు, లేకుంటే మద్యం కావచ్చు, గంజాయి కావచ్చు, లేకుంటే ఈవ్టీజింగ్ కావచ్చు, ఇంకొక రకాల ఏదైనా కావచ్చు, యువత ఎక్కువగా పాల్గొంటున్న సందర్భంలో రాజకీయ పరంగా కూడా యువత ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వడం, వాళ్ళు జీవితాన్ని ఆగం చేసుకునే పరిస్థితుల్లో మనకు ఏసీపీ గారు మనకు కెమెరా ముందు చెప్పింది ఏంటంటే, ఏ పరిస్థితుల్లో కూడా యువత తల్లిదండ్రులు గౌరవాన్ని కాపాడాలి, మరి ఉపాధ్యాయులు విద్యను అందించే వారి గౌరవాన్ని కాపాడాలి, వాళ్ళు భవిష్యత్తుని ముందు నడిపించుకునే విధంగా ప్రయత్నం చేయాలి. పోలీస్ శాఖ వరకు కేసుల వరకు రాకుండా యువత ముందుకెళ్లాలనే విషయాన్ని ఏసీపీ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. నమస్తే.